ప్రియమైనటువంటి సువార్తమానం రేడియో శ్రోతలకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. ప్రైజ్ the lord. ప్రియులారా, మీరందరూ ప్రభువుని బట్టి ఆనందిస్తున్నాం, తలొస్తుంటున్నాం. ఈ సమయంలో మనము ప్రభు యొక్క దయగల మాటలు వినటానికి ముందు ఇంతవరకు క్షేమంగా ఉంచి మనల్ని ఆయన సన్నిధికి నడిపించినటువంటి ప్రభు యొక్క ఘనమైన మాటలు వినటానికి ముందు మనము ప్రభు యొక్క సహాయాన్ని ప్రార్థన ద్వారా కోరుకుందాం. కృపగల దేవా, నమ్మకమైన తండ్రి, ఈ సమయాన్ని దీవించండి, ఆశీర్వదించండి. మీరు మా మధ్యలో ఉన్నారు, మీరు మా దేవుడవు, మేము మీ ప్రజలము, మీరు మా దేవుడవు, మీరు మేము మీరు పాలిచ్చే ప్రజలము, మీరు మేపే గొర్రెలము. ప్రభు మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకుని మమ్మల్ని పోషిస్తున్నారు. నాయన, గడాంధకారంలో మేము తిన్నప్పుడు మీరు మాతో ఉంటున్నారు, మమ్మల్ని ధైర్యపరుస్తున్నారు, మీ సన్నిధి మాతో ఉంచుతున్నారు, మీ కాపుదల భద్రతను మమ్మల్ని మాతో ఉంచుతున్నారు. గతించిన వారమంతా కాపాడి మరొక వారము ఈ దినాన మీ సన్నిధి రావడానికి మీ కృప చూపారు, మీకు వందనాలు. ఈ దినాన్ని మీ జ్ఞాపకం చేసుకోండి, సహాయపడండి ప్రభా. మీ దగ్గర మాటలు నాకు మాకు వినిపించాలని, మా ప్రియుల ప్రతి అవసరత మీరు తీర్చాలని ప్రభా, మా ప్రియులు మిమ్మల్ని ఎల్లప్పుడూ గణపరిచేవారుగా, చేసిన దేవుని మర్చి ఏదైతే పొందుకున్నారో దాన్ని గొప్పగా అనుకొని దాన్ని ఒక విగ్రహంగా చేసుకొని పూజించక, ఇచ్చిన దేవుణ్ణి ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకుంటూ ఆయన్ని గణపరుస్తూ ఆయనకు హృదయంలో ప్రథమ స్థానం ఇస్తూ నడుచుకోవటానికై కృప చూపాలని యేసునామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ సమయంలో అపోస్తుల కార్యాలు పద్నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనం నుంచి కొన్ని మాటలు మనం చూద్దాం, లేకుంటే ఏడవ వచనం నుంచి. ఇక్కడ అపోస్తులైన పౌలు ఈ బర్నబా వీరు సువార్త పరిచర్య చేస్తూ ఇక నా అన్ని జనులకు సువార్త చెప్పన్న భారం ఈ యొక్క పౌలుకి ఇవ్వబడింది కాబట్టి బర్నబా సీనియర్ అయినటువంటి బర్నబాను నెక్స్ట్ పౌలు ఇద్దరు కలిసి సువార్త నిమిత్తమై లుస్త్రాకు వచ్చారు. ఆ లుస్త్రాలో వారు ప్రకటిస్తున్నప్పుడు, వారు ప్రభు యొక్క పని మీద ఉన్నప్పుడు, ప్రభు యొక్క పొలములో వారు పనిచేస్తుంటున్నప్పుడు జరిగిన సంఘటన ఏంటంటే, బలహీన పాదములు కలిగిన ఒకడు అగుపించాడు. ఈ బలహీనమైన పాదాలు కలిగిన అతను తన జీవితంలో మధ్యలో రాలేదు అటువంటి పరిస్థితి. అతను పుట్టుకతోనే అటువంటి పరిస్థితిలో ఉన్నట్టుగా మనము దేవుని లేఖన భాగాలను చూస్తాం. ఎనిమిదవ వచనంలో ఈ విధంగా ఉంది: అతడు పుట్టిన మొదలుకొని కుంటివాడై ఎన్నడూ నడవలేక కూర్చుని ఇండువాడు కూర్చుండి ఇండువాడు. పుట్టినది మొదలుకొని ఏనాడు కూడా అతను నడవలేదు, ఎప్పుడు కూర్చొనే ఉంటాడు. ఎక్కడికైనా వెళ్ళాలంటే బహుశా బందాడుతూ వెళ్తాడేమో, లేకుంటే వేరొకరు అతను మోస్తారేమో మనకు తెలియదు. కానీ మొత్తానికి మాత్రం కూర్చుని ఉండే పరిస్థితి పుట్టినప్పటి నుంచి.
సో ఇప్పుడున్నట్టుగా ఆ దినాల్లో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, ఆ స్పెషాలిటీ ఇదని ఏం లేవుగా. కానీ ఈ దినాల్లో చాలా ఉన్నాయి. అయినా కూడా అనేక మందిని మనం చూస్తాం, వారు లేచి నడిచే పరిస్థితి కాదు, కానీ ఏదో సం ఏదో ఒకటి వారు ఉపయోగించుకొని కొంత నడవటం అనేది చూస్తాము. అంతగా మంచిగా స్వస్థత అనేది వారికి జరగదు పుట్టినుంచి పుట్టినప్పటి నుంచి ఆ విధంగా ఉంటే. ఇక్కడ ఇతను పుట్టినప్పటి నుంచి కుంటివాడిగా ఉన్నాడు. సో పౌలు వాక్యం చెప్తూ తనను గమనించాడు. తొమ్మిదవ వచనంలో చూస్తే, అతడు పౌలు మాట్లాడుట వినెను, పౌలు అతని వైపు తేరి చూచి స్వస్థత పొందుటకు అతనికి విశ్వాసం ఉండని గ్రహించి. అంటే దీన్ని బట్టి మనం ఒక సత్యాన్ని తెలుసుకోవచ్చు. మనము స్వస్థత పొందాలి అంటే అది ఆత్మీయంగా కానీ శారీరకంగా కానీ స్వస్థత పొందాలి అంటే మనకు కావాల్సింది ఏంటంటే విశ్వాసం ఉండాలి. నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తం సాధ్యం అని అన్నాడు. మనం నమ్మాలి. మనము దేవుని యందు విశ్వాసం విశ్వసించాలి. నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవించును. జీవించడానికి కూడా విశ్వాసం అనేది అవసరం. ఆ విశ్వాస విశ్వాసము ఎంత ప్రాముఖ్యమైందో క్రైస్తవ జీవితంలో అనేది మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. విశ్వాసం ద్వారా గొప్ప కార్యాలు మనం చూడవచ్చు. అటువంటి విశ్వాసము ఇతనిలో ఉందని గమనించాడు. తను స్వస్థత పొందడానికి ఎంత విశ్వాసం అవసరమో అంత విశ్వాసం తనలో ఉందని అపోస్తలుడైన పౌలు గమనించాడు. అదేవిధంగా పౌలు మాటలు వింటున్నటువంటి ఆ యొక్క మనిషి కూడా, ఎవరైతే బలహీనమైన పాదాలు కలిగి ఉన్నాడో అతను కూడా పౌలు మాటలు వింటున్నప్పుడు తనలో విశ్వాసం ఆ విధంగా ఎక్కువైంది. అంటే తను చెప్తున్నప్పుడు మాటలు దేవుని వాక్యం వాక్యం వింటున్నప్పుడు మనకి మనసు పెట్టి వింటామంటే విశ్వాసం అనేది పెరుగుతుంది. ఇతనికి అతను చెప్తున్నప్పుడు అవును ఇది సత్యమైన ఉంటుంది, ఈ విధంగా కరెక్టే ఇదని పరిశుద్ధాత్మ తనలో ఒప్పింపు కలుగు చేస్తుండగా తను నమ్మాడు. తను ఆ విధంగా నమ్ముతున్నప్పుడు, అటువంటి విశ్వాసాన్ని కనపరుస్తున్నప్పుడు పౌలు గమనించాడు తనకి స్వస్థత పొందటానికి కావాల్సినటువంటి విశ్వాసం, అతనికి విశ్వాసం ఉన్న స్వస్థత పొందుటకు అతనికి విశ్వాసం ఉండి గ్రహించేశాడు. గ్రహించి అతను ఏమన్నా అంటే, అయ్యా నీ పాదాలు మోపి సరిగా నిలువు, నువ్వు ఇప్పుడు దాకా కూర్చున్నావు కదా, పుట్టినప్పటి నుంచి కూర్చొనే ఉంటున్నావు కదా, ఇంక చాలు, నువ్వు ఇప్పుడు నిలబడు, నీ పాదాలు మోపి నిలువు నిలువు అని బిగ్గరగా చెప్పినప్పుడు చెప్పాడంట. ఆ విధంగా చెప్పేసరికి అతడు నిలబడటం అనేది ఇక్కడ చెప్పలేదు, కానీ అతను నిలబడ్డాడని చెప్పలేదు, కానీ అతను వెంటనే నిల నిలబడటము, గంతులేయటము, నడటం అని చేసాడు.
ఇక నా అంటే అంత విశ్వాసంతో అతను ఉన్నాడు. నాకు అతను నిలబడి చెప్పడంతోనే ఓకే అని, నాకు పుట్టినప్పటి నుంచి నేను ఎప్పుడు కూడా లేచి నిలబడలేదే, ఇప్పుడు ఎట్లా నిలబడమని బిగ్గరగా అరుస్తున్నావు పౌలు అని అతని మీద కోపపడటం కానీ, అతని మీద తన అసహనాన్ని చూపించటం కానీ ఏం చేయలే. చెప్పాడు కాబట్టి వెంటనే విని లేచాడు. నాకు ఇంతకుముందు నేను లే లే లేచాను అట్లాగా, ఇంతకుముందు ఎప్పుడైనా జరిగింది అట్లాగా అని గతాన్ని తీసుకొచ్చి పరిశీలించలే. గతాన్ని తీసుకొచ్చి వాటిని రెండింటిని కూడా ఏదో కంపారిజన్ చేయలే, ఆ విధంగా పోల్చలేదు. అయితే ఇక్కడ ఏం చేస్తూ వచ్చాడంటే, విన్నాడు, స్వరం విన్నాడు, చెప్పినట్టుగా చేశాడు. ఆ విధంగా మనం కూడా అనేక సందర్భాల్లో అటువంటి అవకాశం వచ్చినప్పుడు మనం చెయ్యం, ప్రయత్నించం. ఇంతకు ఏం జరిగిద్దిలే, ఏమైపోద్దిలే, ఇంతకుముందు ఏమైనా జరిగిందా ఇప్పుడు జరగటానికి అని ప్రతిసారి ఆ గతాన్ని తీసుకొచ్చుకొని నిరాశ చెంది, ఇక నా ఎట్లయితే పాదాలు బలహీనత కలిగిన వాడు కూర్చొని పుట్టినప్పటి నుంచి కూర్చొని ఉన్నట్టుగా అదే విధంగా ఆత్మీయంగా కూడా కూర్చొని ఉంటారు, పడిపోయిన స్థితిలోనే ఉంటారు, నిద్రిస్తూ ఉంటారు. అనేక మంది అయోగ్యంగా చేతులుంచి రొట్టె రసాల్లో చేతులుంచి నిద్రిస్తున్నారని చెప్పినట్టుగా చాలామంది ఆత్మీయంగా బలహీనత బల బలహీనలైపోయి చలనం లేకుండా, ఆశ లేకుండా, ఆసక్తి లేకుండా ఏమాత్రము మనం ఇట్లా చేయాలి, కనీసం మన ప్రయత్నం మనం చేయాలి, దేవుడు కార్యం చేస్తాడే అన్న ఆలోచన లేకుండా ఇక నా ఒక పక్షవాతం వచ్చిన వాళ్ళలాగా పడి ఉంటారు. అట్లాగే ఆత్మీయంగాను శారీరకంగాను కొన్నిసార్లు పనులు కూడా చేయలేని పరిస్థితులు అట్లా ఉంట అట్లా ఉంటారు, మనసు నిలపలేక. అయితే విశ్వాసంతో వారు కానీ దేవుడు చెప్పినప్పుడు కానీ చేస్తే, దేవుడు మాట్లాడినప్పుడు కానీ వింటే గొప్ప కార్యాలు చూడగలుగుతారు. ఆనాడు అపొస్తలుడైన పౌలు వారికి బిగ్గరగా చెప్పాడు, అతనికి బిగ్గరగా చెప్పాడు. ఈనాడు దేవుని యొక్క వాక్యము అనేక విధాలుగా అనేక మంది దైవజనుల ద్వారా మళ్ళీ మనం క్వైటం చేసుకుంటున్నప్పుడు దేవుని వాక్యము డైరెక్ట్గా మనతో మాట్లాడుతూ ఉంటాడు, దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు, అనేక మంది వ్యక్తుల ద్వారా మాట్లాడుతూ ఉంటాడు. సో అట్లా మాట్లాడినప్పుడు ఈ దేవుని వాక్యం అని మనకి ఆ స్పృహలోకి వచ్చినప్పుడు, ఆ దేవుని వాక్యం అని మనకి కొంచెం ఆలోచన వచ్చినప్పుడు, మన హృదయంలో అటువంటి ఒప్పింపు వచ్చినప్పుడు వెంటనే విధేయత చూపు చూపితే గొప్ప కార్యాలు చూస్తాం. అతను మాత్రమే కాదు, నేడు కూడా మనం చూడగలుగుతాం. సో ఇక్కడ అతడు గంతులు వేసి నడవసాగినా అంటాడు. అప్పుడు జనసమూహం ఇది చూసినప్పుడు, అయ్యో ఇతను పుట్టినప్పటి నుంచి ఈ విధంగా ఉన్నాడే, మనం ఎప్పుడు కూడా ఇటువంటి చూడలేదే, అసలు ఈ రోజులైతే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అని, అదని ఇదని, ఇది ఎన్నో హాస్పిటల్స్ ఎన్నో పేర్లు పెట్టేసి మనుషుల నుంచి డబ్బు సంపాదించడానికి, మోసం చేయడానికి అనేక విధాన విధమైనటువంటి పేర్లు పెట్టేసి బిజినెస్ చేస్తూ ఉంటారు. కొన్ని కొంతమంది యథార్థంగా సేవ చేస్తూ ఉంటారు ఆ యొక్క ప్రజల కొరకై. ఎంత ఫీజు కావాలో అంతే తీసుకోవటము. సో ఇక నా అత్యాశకు పోయి ఎంతంత అంత తీసుకోరు. ఆ అప్పుడు కోవిడ్ టైంలో అయితే ఎంతో భయంకరమైనటువంటి పరిస్థితులు అన్నమాట. అది ఒక పెద్ద వ్యాపారం అయిపోయింది. ఒకవైపు ప్రాణాలు కోల్పోతూ, ప్రజలు నష్టపోతూ, కుటుంబం కోల్పోతుంటే, ఇంకోవైపు ఏ మాత్రం కరుణ దయ అనేది లేకుండా, బాధ లేకుండా, ఏమాత్రం కూడా ఈ యొక్క ఎథిక్స్ అనేవి లేకుండా మనిషి తన యొక్క దేవుడు నిర్మించినటువంటి తన రూపాన్ని, తన పరిస్థితిని అంతటిని కోల్పోయినట్టుగా, అసలు ఏ మాత్రం కూడా కొన్ని విలువలు లేకుండా డబ్బు సంపాదించ సంపాదించడమే పరమావధిగా తను ఆ విధంగా చేస్తూ ఎంతోమంది ఈ ఆ బిల్లులు చూసి బాగుపోయిన వాళ్ళు కూడా మళ్ళీ తర్వాత చనిపోయిన వాళ్ళుగా చనిపోయినట్టుగా జరిగింది. చనిపోయిన చనిపోయిన పరిస్థితులు వచ్చేసినాయి. సో అది వాటి గురించి ఆలోచించి ఆలోచించి ఇక మళ్ళా సైడ్ ఎఫెక్ట్స్ అని కోవిడ్ ద్వారా ఇట్లా చనిపోయిన వాళ్ళు బోల్డు మంది, ఈ విధంగా ఎన్నో జరుగుతూ వచ్చినాయి. అటువంటి స్పెషాలిటీ హాస్పిటల్ ఆ దినాలు లేవు, ఈ దినాల్లో ఉన్నాయి. ఆ దినాలు లేనప్పుడు అటువంటి గొప్ప కార్యం జరగటం అంటే ఇంకెంతో ఆలోచించండి. అది హాస్పిటల్ ద్వారా మనుషుల ద్వారా జరిగింది కాదు, దేవుని ద్వారా మాత్రం జరిగింది. దేవుడు ఆ దినాన ఏ విధంగా కార్యం చేశాడు, ఈ దినాన కూడా అటువంటి కార్యం చేయడానికి శక్తిమంతుడు. ఎందుకంటే ఆయన దేవుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు. సో కాబట్టి ఈ రోజుల్లో ఒకవేళ హాస్పిటళ్ళు ఏదన్నా చేయాలనుకున్నా కూడా వాళ్ళు పూర్తిగా అట్లా అంతగా నడిచే విధంగా చేయలేరు వాళ్ళు. దానికి ఏదో ఇక నా ఇంకా ఆల్టర్నేటివ్గా ఏదో కొంత ఏదైనా చేస్తారే కానీ, ఏదైనా కొన్ని బండ్ల మీదనో లేకుంటే దానికి ఏదో కొంత సపోర్ట్ ఇచ్చేసి లేకుంటే ఏదైనా చేయగలుగుతారే కానీ వారు ఆనాడు దేవుడు చేసినట్టుగా వారు చేయలేరు. కాబట్టి ఈ విషయాన్ని ఆ జనసమూహం చూసి వెంటనే ఇక వాళ్ళు అనుకున్నారు, వారి భాషలో ఇక్కడ ఈ విధంగా అంటూ ఉన్నాడు, ఈ విధంగా ఉందన్నమాట. ఒక పదకొండవ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. జనసమూహములో పౌలు చేసిన దాన్ని చూసి లుకయోనియా భాషలో దేవతలు మనుష్య రూపం దాల్చి మన యొద్దకు దిగి వచ్చి ఉన్నారని కేకలు వేసిరి. వీళ్ళు ఈ యొక్క పౌలు బర్నబాల్ని దేవతలతో పోల్చేశారు. అంటే వాళ్ళకి ఏమర్థమైందంటే ఇది మనుషుల వల్ల జరిగే కార్యం కాదు, వారు వచ్చినటువంటి ఒక ఫైనల్ అండర్స్టాండింగ్ ఇదన్నమాట. మనుషుల వల్ల ఇది జరిగేది కాదు. మనం కూడా మనుషులమే కదా. ఒకవేళ మనుషుల వల్ల జరిగేదైతే మన ద్వారా కూడా జరగాల్సి కదా, ఇది జరగలేదు. కాబట్టి ఇది మనుషుల వల్ల జరిగేది కాదు, దేవుని వల్ల, దేవదూతల వల్ల జరిగేది వాళ్ళు నమ్మారు. కానీ మనము దేవుని వల్ల జరిగే కార్యము అనేది మనం గమనించాలి. అయితే దేవుని వల్ల జరిగేది కార్యం కాబట్టి వీళ్ళు చేశారంటే ఆ దేవుడు వీళ్ళలో ఉన్నాడు కాబట్టి జరిగిందన్న ఆ విషయాన్ని వాళ్ళు గమనించారు. గమనించి వారు ఇక వారి ఉద్దేశం ఏంది, దేవతలు అనేది వాళ్ళు ఎంతోమంది దేవతలని వాళ్ళు నమ్ముతారు, మనం దేవుడు ఒక్కడని మనం మనం అంటాము. సరే, వాళ్ళ భాషలో వాళ్ళు ఈ దేవతలు వీళ్ళలోకి వచ్చేసి ఇక్కడ కార్యం చేశారనుకుంటాం. అంటే మనమేమో దేవుడు వారి జీవితాల్లో ఇటువంటి కార్యం చేశాడని మనం నమ్ముతున్నాం అతని జీవితంలో. సో వాళ్ళు వాళ్ళు కూడా కేకలు వేశారు. అక్కడేమో అపొస్తలుడైన పౌలు బిగ్గరగా కేక వేసి నిలవమని చెప్తే, నిలబడమని బిగ్గరగా కేక వేస్తే, వీళ్ళేమో దేవతలు మనుషుల రూపంలో మన మధ్యకు వచ్చారని బిగ్గరగా కేక వేశారు. వీరు ఎక్కడున్నారు? ఎవరు వీరు? లుస్త్రాలో ఉన్నటువంటి ప్రజలు. సో ఆ తర్వాత జరిగిన సంఘటన ఏంటంటే పన్నెండవ వచనంలో బర్నబాకు ద్యుపతి అనియు పౌలు ముఖ్య ప్రసంగి అయినందున అతనికి హెర్మే అనియు పేరు పెట్టిరి. సో ఇక్కడ ఇద్దరికి రెండు పేర్లు పెట్టేశారు వాళ్ళు. వెంటనే అటువంటి కార్యం జరిగింది. ఆ కార్యం కార్యం చూసినప్పుడు వారు తట్టుకోలేక ఉబ్బిదబ్బైపోయి ఎంతో సంతోషంతో ఇక నా ఇంకొకటి అతని వల్ల ఎంతమంది బాధపడతా వచ్చారో, అతను కూర్చొని ఉంటాడు కాబట్టి అతని పనులు చూడటానికి, అక్కడికి మోయటానికి, తీసుకురావటానికి, తీసుకెళ్ళటానికి, కడగటానికి, దించటానికి ఎంతమంది ఎన్ని విధాలుగా అతనికి సహాయం చేసి ఉంటారో వారందరూ ఇంకెక్కువ సంతోషించుంటారు. ఈ రోజు నుంచి మనకి పీడ తప్పింది, ఈ బాధ తప్పింది. తల్లిదండ్రులు అయితే సో వాళ్ళంతగా భారంగా కుమారుడి విషయంలో భారంగా ప్రవర్తించరు, కానీ ఇంకొక ఇంకొకరు ఆ విధంగా ప్రవర్తిస్తారు, ఆ విధంగా ఆలోచిస్తారు. కానీ ఇక్కడ మనం గమనించవచ్చు, ఎవరు ఏ విధంగా ఆలోచన ఆలోచించినా కానీ వారందరూ కూడా ఈ పని తప్పిందనమాట అతను బాగుపడేసరికి. ఇప్పుడు వీరు అటువంటి కార్యం చేసినటువంటి బర్నబా పౌలును చూసి ఏమంటున్నారంటే, బర్నబాకు ద్యుపతి అనియు అంటే బృహస్పతి, పౌలు ముఖ్య ప్రసంగి కాబట్టి అయినందున అతనికి హెర్మే అనియు అని పేరు పెట్టారంట. సో ఇరుగు ద్యుపతి, హెర్మే అని పేర్లు పెట్టారు. ఆ పేర్లు పెట్టడంతోనే తర్వాత ఇంకా అంతటితో ఉన్నారా వారు? లేదు. పదమూడవ వచనంలో పట్టణమునకు ఎదురుగా ఉన్న ద్యుపతి యొక్క పూజారి ఎడ్లను పూదండ్లను ద్వారముల యొద్దకు తీసుకుని వచ్చి సమూహముతో కలిసి బలి అర్పింపవలెనని ఉండెను. ఇక ఇతనేమంటున్నా ఇతనేం చేస్తున్నాడు?
సో ఎడ్లను తీసుకొచ్చి బలి అర్పించాలనుకుంటున్నాడు వీళ్ళ ముందు. ఇక నా అంత పిచ్చి పీక్కి చేరినట్టుగా వాళ్ళకి ఇక నా వాళ్ళ ఆలోచన, వాళ్ళ వాళ్ళకి ఉన్నటువంటి ఆ ఒక పరిమితమైనటువంటి ఆ ఆలోచన విధానాన్ని బట్టి వారు ఆ విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. ఆ ఆలోచిస్తూ ఇక నా బలు అర్పించాలనుకుంటే వెంటనే అపోస్తులు అయిన బర్నబా పౌలు వెంటనే ఈ సంగతి విని తమ వస్త్రాలు చింపుకున్నారంట. ఎంత గొప్ప అవకాశం వచ్చింది, ఎంత మంచిగా మనము వారి ద్వారా పూజలు పొందవచ్చు, ఎంత ఏ విధంగా సన్మానాలు పొందవచ్చు, ఏ విధంగా వారి ద్వారా గొప్ప పేరు పేరు ప్రతిష్టలు వచ్చే విధంగా వారి నుంచి కార్యాలు పొందవచ్చు, వారి సేవ చూడవచ్చే అని అనుకుంటున్నటువంటి రోజుల్లో మనం ఉన్నాం. అప్పుడు వాళ్ళు ఆ విధంగా అనుకొని ఉంటే ఎట్లా ఉండేదో మనకు తెలియదు. కానీ వారు మాత్రం వెంటనే అది ఎంత ఘోరమైన పరిస్థితిగా భావించారు అని అంటే, వారు బట్టలు చించుకున్న వస్త్రాలు చించుకున్నారంట. చించుకొని సమూహంలోనికి సొరబడి వస్త్రాలు చించుకున్నారంట. అంటే వారి బాధని, వారికి ఉన్నట్టు వేదనని ఆ విధంగా ఎక్స్ప్రెస్ చేశారు. ఆ విధంగా ఎక్స్ప్రెస్ చేస్తూ వచ్చారనమాట వారు. అంటే ఈ కార్యం చేసింది దేవుడు కదా, దేవుడు కార్యం చేశాడు. ఎవరిని ఉపయోగించుకొని? మనుషుల్ని. ఎవరు నిలబడ్డా ఆయన పక్షంగా దేవుడు కార్యం చేస్తాడు చేయాలనుకున్నప్పుడు. అయితే వీరు దేవుని వదిలేసి మనకి ఈ విధంగా చేయాలనుకోవటం ఏంటి? వీరు దేవునికి రావాల్సిన మహిమను మనము దొంగిలించే విధంగా లేకపోతే మనకు ఆపాదిస్తున్నారు వీరు అని ఆత్మీయంగా ఎదిగిన వారు, ఆత్మీయ సత్యాన్ని తెలుసుకున్నవారు గుర్తెరిగి వెంటనే వారు ఆ విధంగా తమ అసంతృప్తిని తెలియజేస్తూ వచ్చారు. దేవునికి చాలా చెందాలి ఈ మహిమ అని వాళ్ళు ఆ విధంగా ప్రవర్తించడం ద్వారా తెలియజేస్తూ వచ్చారు. నేటి దినాల్లో పిలిపించుకొని సన్మానాలు చేసుకుంటారు, డబ్బిచ్చి సన్మానాలు చేయించుకుంటారు, డబ్బిచ్చి పొగిడించుకుంటారు, అనేకమైనటువంటి కార్యాలు చేయించుకుంటారు. దేవునికి రావాల్సిన మహిమను మనుషులే దొంగిలించేవారుగా ఉంటున్నారు. సో ఆ విధంగా దొంగిలించడానికి ఎన్నో విధాలుగా ప్రేరేపిస్తారు. అటువంటి పరిస్థితుల్లో మనం ఉంటున్నాం. కాబట్టి అటువంటి కార్యాలను మనం ఈ దినాల్లో చూడలేకపోతున్నాం. కొన్ని చోట్ల చూస్తున్నాం, ఎవరైతే అటువంటి జీవితం జీవిస్తున్నారో వారి ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేయటం మనం చూస్తాం. కానీ కొన్ని ప్రాంతాల్లో కొంత అవమానకరంగా ఉండిపోతుంది అటు పరిస్థితి. ఏదో చేయాలనుకుంటారు. ఒకసారి ఒక అతను బాగు చేస్తానని వచ్చాడు, స్టేజ్ మీదకి పిలిచాడు, వచ్చారు. ఎవరైతే కన్నులు కన్నులకి ఎవరైతే బాగాలేవో చెప్పండి అని ఆయన చెప్తుంటే ఆ విధంగా వీళ్ళు చేస్తూ వచ్చారు. ఇప్పుడు ఎవరో చూస్తున్నారు చెప్పండి అంటే కొంతమంది చేతులు ఎత్తారు. వాళ్ళ ఒక అతను సరే పిలిచే స్టేజ్ మీద పిలిస్తే అక్కడ అతన్ని పరీక్షించారు వాళ్ళు. పరీక్షిస్తే అతనికి కన్నులు రాలేదని తెలిసింది. కానీ కన్నులు వచ్చిన ఎందుకు చేయెత్తాడు? ఆ స్టేజ్ మీదకి ఎందుకు వెళ్ళాడు?
ఇవన్నీ కూడా ఒక విధమైనటువంటి పరిస్థితులు అన్నమాట. సో కాబట్టి రాకుండానే వచ్చినట్టుగా ఎందుకు జరగలేదు? అక్కడ తగినటువంటి విశ్వాసం తను లేకపోవటము, తను ఏ ఉద్దేశంతో అడిగాడో అది మనకు తెలియదు. ఇక ఏ పరిస్థితి ఏ ఏమైనా కూడా మనము ఆ విధంగా కొన్ని అవమానకరమైన పరిస్థితులు జరగటం అనేది మనం చూస్తూ ఉంటాం. సో ఈ సమయంలో అటువంటి పరిస్థితి ఏం లేకుండా దేవుడు ఇక్కడ ఆ పేరు ప్రతిష్టలు అనే విధ విధానం విధానం కాకుండా ఇక్కడ గొప్పగా తనను బాగు చేయటము, ఈ ప్రజలేమో ఈ వీళ్ళేమో వీళ్ళని దేవ దేవతలుగా భావించి ఆ విధంగా అనుకోవటము మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ గొప్ప కార్యం జరిగింది. వారు చాదం చేస్తున్నప్పుడు వెంటనే వీళ్ళు బర్నబా పౌలు తమ వస్త్రాలని చించుకున్నారంట. చించుకొని ఏం చేశారు వాళ్ళు? వారు ఐలారా పదిహేను వచనంలో, ఐలారా మీరెందుకు ఇలాగ చేస్తున్నారు? మేము కూడా మీ స్వభావం అంటే స్వభావం గల నరులమే. మీరు ఈ వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి ఆకాశమును భూమిని సముద్రమును వాటిలో ఉండు సమస్తమును సృజించిన జీవము గల దేవుని వైపు తిరగవాలని మీకు సువార్త ప్రకటించున్నాము. మీరు చేయాల్సింది తెలుసా? ఇటువంటి వ్యర్థమైనవి కాదు, వాటిని విడిచిపెట్టాలి. విడిచిపెట్టేసి మీరు దేవుని వైపు మరలాలి. మీరెందుకు ఇలాగ చేస్తున్నారు? మేము ఎవరమో కాదు, మీలాగే మాకు కూడా ముఖం, కాళ్ళు, చేతులు, చెవులు అన్నీ ఉన్నాయి. కానీ మాకు ఎక్కువ చెవులు, ఎక్కువ ముక్కులు, ఎక్కువ ముఖాలు, ఎక్కువ కాళ్ళు, ఎక్కువ చేతులు ఏం లేవు. మేము ఒక ఎక్కువ మీకంటే ఏం మేము కాదు, మేమంతా కూడా మీలాంటి స్వభావం కలిగిన వారమే, మేము కూడా నరులమే. కాబట్టి ఇటువంటి వ్యర్థమైన ఎందుకు చేస్తున్నారు మీరు? విడిచిపెట్టేసేయండి. ఆకాశాన్ని భూమిని సముద్రం వాటిలో ఉండు సమస్తాన్ని సృజించిన జీవంగల దేవుడు ఆయన వైపు తిరగండి. ఆయన ఈ కార్యం చేసింది, దేవతలు కాదు, ఏం కాదు. దేవుడు మాత్రమే ఈ కార్యం చేశాడు, ఆయన చేశాడు, మేం కాదు. ఇటువంటి పరిస్థితులన్నీ మా మార్చండి. ఎవరైనా ఒక కార్యం చేస్తే వెంటనే అతను పట్టుకొని అతను వెంట పోకుండా, అతనే దేవుడు అనుకోకుండా, అతను పొగిడి ఇక అతన్ని ఉగ్రతకు పా పాత్రులుగా చేయకుండా, లేనిపోయిన మాటలని అతను కొద్దిగా అయితే దాన్ని ఎన్నో రకాలుగా చేసి మసిపూసి మారేడుకాయ అంత చేసి అంత గొప్పగా అతన్ని పొగట్టం వల్ల తన్ని మీరేం చేస్తున్నారు? ఉగ్రతకు పాత్రునిగా చేసేస్తున్నారు మీరు. సో కాబట్టి అది ఈ దినాల్లో జరుగుతున్న కూడా అదే, చాలామంది అట్లా చేస్తూ ఉన్నారు. కాబట్టి వారు వారు కూడా అది తలంచింది అదే, మీరు ఈ విధంగా చేయకండి, మీరు ఆయన వైపు తిరగండి, మమ్మల్ని మీరు ఎటు చేయటం కాదు.
పదహారు వచనం, ఆయన గతకాలంలో సమస్త జనులను తమ తమ మార్గముల యందు నడవనిచ్చెను. సో ఈ విధంగా ఈ యొక్క పది పదిహేడు వచనంలో అయినను ఆయన ఆకాశం నుండి మీకు వర్షమును ఫలవంతములైన ఋతువులను దయచేయచ్చు, ఆహారమును అనుగ్రహించు, ఉల్లాసముతో మీ హృదయములను నింపుచు మేలు చేయుట చేత తన్ను గూర్చి సాక్ష్యం లేకుండా చేయలేదని బిగ్గరగా చెప్పిరి. వాళ్ళు దేవుని గురించి ప్రకటి బిగ్గరగా ప్రకటిస్తూ ఉన్నారు. అమ్మ మాకు ఇటువంటి సన్మానాలు జరుగుతున్నాయిలే, మౌనంగా ఉండి సో సన్మానం పొందుదాం, మనల్ని ఈ విధంగా దేవుళ్ళుగా భావించేశారు, సో ఎంత గొప్ప ఆధిక్యత అనుకోకుండా వారు ఇంకా గొప్పగా బిగ్గరగా దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నారు. ఈ విధంగా చెప్పి ఇక బలి అర్పించకుండా వారిని ఆఫ్ చేశారు. ఆ విధంగా ఆఫ్ చేయడానికి బహు భలే ప్రయాస అయిందని దేవుని వాక్యం. ఈ సమయంలో అంతియొకయ నుండి ఈకొనియ నుంచి కొంతమంది యూదులు వచ్చేసి వీళ్ళకి కొన్ని మాటలు చెప్పారు. వీళ్ళ గురించి వీళ్ళు ఎట్లాంటి వాళ్ళు అట్లాంటి వాళ్ళు అని చెప్పారు. ఆ సమయంలో పరిస్థితులు ఎట్లా మారిపోయినా మీరు చూడండి. ఇప్పుడు దాకా మీరే దేవతలు, మీరే వీరులు, శూరులు, పోటుగాళ్ళు అన్న ఈ యొక్క ప్రజలు, ఈ యొక్క పెద్దలు, ఆ లుస్త్రాలు ఉన్నవారు ఎవరో వచ్చి ఏదో కూశారని, ఎవరో వచ్చి ఏదో చెప్పారని, ఎవరో వచ్చి ఏదో అన్నారని, వారికి ఏదో జరిగితే వారేదో విని వారేదో అర్థం చేసుకొని అదొచ్చి వీళ్ళకి చెప్పి ఆ మాట చెప్పడంతోనే అప్పుడు దాకా అంత గొప్పగా పౌలు సీలల గురించి ఆలోచించిన వాళ్ళు వెంటనే మారిపోయారండి. ఇది మనిషి స్వభావం. అప్పుడు అంతకుముందేమో అతన్ని వాళ్ళని ఇద్దరిని ఎంతో ఆకాశానికి ఎత్తారు, మరుక్షణమే వారిని పాతాళానికి తొక్కే విధంగా ప్రవర్తిస్తూ వచ్చారు. ఎట్లా చేశారు తెలుసా? అంతియొకయ నుండి ఈకొనియ నుండి యూదులు వచ్చి జనసమూహములను తమ, ఇది ఒక పంతొమ్మిదవ వచనం, తమ పక్షంగా చేసుకొని పౌలు మీద రాళ్ళు రువి అతడు చనిపోయినని అనుకొని పట్టణము వెలుపలకి అతన్ని ఈడ్చిరి. చూడండి, అప్పుడు దాకా దేవుడని దేవతలు దిగి వచ్చారు మనుషుల రూపంలో అని వాళ్ళని పూజించడానికి సిద్ధపడినటువంటి వ్యక్తులు కొన్ని మాటలు విని అది సత్యమా కాదని అర్థం చేసుకోకుండా అతను ఏదో ఎవరో వచ్చి చెప్పారని వినేసి వెంటనే నమ్మి వీరేం చేస్తున్నారు, వాళ్ళని రాళ్ళతో కొట్టి చంపినప్పుడు పౌలు మీద రాళ్ళు రువి అతడు చనిపోయినాను అంటే చనిపోయాడన్నంతగా కొట్టారు. ఇక వాళ్ళు కొట్టికి ఆపేశారు. ఏంటంటే ఇక నీకు చనిపోయాడులే అని అనేసి అతని పట్టణాన్ని పట్టణం వెలుపల వెలుపలకి వీట్ చేసేసారంట. అంత భయంకరంగా కొట్టి. ఇదండి మనిషి బుద్ధి. అన్నీ మంచిగా జరుగుతున్నప్పుడు చాలా ఏదో ఆలోచించి ఏదో వెర్రి మాటలు మాట్లాడతాడు, ఏదో చేస్తాడు.
ఏదన్నా కొంత ఎవరన్నా వచ్చి చెవిలో ఊదేరా? నీ కళ్ళ ముందు అటువంటి కార్యాలు చేసినా కూడా నీ నీ ముందు అటువంటి మాటలు విన్న, అటువంటి మాటలు నీకు వినిపించినా నువ్వు సంతోషించి నమ్మిన వ్యక్తివి వేరొకరు వచ్చి లాస్ట్ చివరిలో ఏమొచ్చి ఒక మాట చెప్తారో ఆ మాట నమ్ముతావు. నువ్వు వినదంతా మర్చిపోతావు. నువ్వు నమ్మిన నువ్వు ఎంతవరకు నమ్మిందంతా కూడా వదిలేస్తావు. అతను చెప్పిన మాట వింటావు. సో వెంటనే నీలో ఏమొస్తుంది? సేన వచ్చేస్తుంది. సేన దూరేసి ఇక నా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తావు. ఏం చేస్తావు? ఇక నా ఎంతో హాని చేస్తావు దేవుని పిల్లలకి. ఈ యొక్క పౌలు మీద వాళ్ళు రాళ్ళు రువ్వారంట. అంతకుముందు అంతగా ఇచ్చించడం ఏంది, ఇప్పుడేం రాళ్ళు రువ్వి చనిపోయేంత వరకు కొట్టడం ఏంటి? ఎంత కోపం వచ్చి ఉంటుందో వాళ్ళకి. ఏ విధంగా ఆ యూదులు ఎక్కించి ఉంటారు వీళ్ళకి, ఎట్లా రెచ్చగొట్టి ఉంటారు, ఏం డబ్బులు ఇచ్చేసారు ఇక్కడ ఓట్లకు కానీ ఎలక్షన్లప్పుడు కానీ, బిర్యానీ పొట్లాలకో లేకుంటే వేరు వేరు వాటికి డబ్బులు ఇస్తారు కదా, వాటిని బట్టి మనసు మార్చేసుకుంటారు. వాళ్ళు వచ్చిస్తే అటు సైడ్ వేస్తామంటారు, వీళ్ళు వచ్చేస్తే ఇటు సైడ్ వేస్తామంటారు. అసలు ఎవరికి వేస్తారో వాళ్ళకే తెలియదు. అక్కడ పోయేసరికి ఎవరికి ఓటేస్తారో తెలియదు. సో ఆ విధంగా జరుగుతూ ఉంటుంది. అట్లాగే వీళ్ళు అక్కడ యూదులు వేరే చోట నుంచి వచ్చి చెప్పిన మాటలు వినేసి వెంటనే వీళ్ళు మనసు మార్చుకున్నారు. సో మార్చుకొని ఇక అతను ఆ విధంగా భయంకరంగా వాళ్ళని కొట్టారు, రాళ్ళతో కొట్టారు. ఆ విధంగా జరుగు పరిస్థితి జరిగింది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, మనిషి అనే అతను ఎప్పుడు కూడా నమ్మకమైనవాడు కాదు, దేవుడు నమ్మకమైన వాడు. మనకి కొంతమంది నమ్ముతున్నారంటే మనలో ఉన్న దేవుని వలన దేవుడు వాళ్ళకి నమ్మకం పుట్టిస్తున్నాడు. మనలో ఉన్న దేవుని బట్టి మనకు విలువ ఉంటుంది. సో చాలా మనము చాలాసార్లు అపనమ్మకస్తులమి. ఈవెన్ విశ్వాసం చెప్తున్న వారు అపనమ్మకస్తులు చాలాసార్లు, మాట తప్పేవారు, మాట మార్చేవారు, విశ్వాసఘాతుకులు, దేవుని దూరం వెళ్ళేవారు. సో అనేకమైనటువంటి ఆలోచనలు పెట్టుకొని దేవునికి ఆయాసమైన కార్యాలు చేసేవారు, అయిష్టమైన కార్యాలు చేసేవారు, దేవునికి బాధ తీసుకొచ్చేవారు. అటువంటిది మనిషి స్వభావం. ఇటువంటి మనుషుల్ని దేవుడు భరిస్తున్నాడంటే ఇక ఆయనకు ఎంత గొప్పవాడు చూడండి. సో కాబట్టి ప్రియులారా, మనం మనుషులు నమ్మటం కంటే దేవుని నమ్ముకోవటం మేలు. సో మనిషి యందు విశ్వాసం ఉంచ ఉంచటం కంటే దేవుని యందు విశ్వాసం ఉంచటము అది ధన్యత. సో మనుష్యుడు అనేక విధాలుగా మారేవాడు, దేవుడు స్థిరమైన వాడు, ఎల్లప్పుడూ ఆయన ఒకటే విధంగా ఉన్నవాడు. గమనాగమనం వలన కలుగు ఛాయ అతను లేదు, ఆయన స్థిరమైన వాడు, నమ్మకమైన వాడు. ఈ సత్యాన్ని గుర్తెరిగి మనం ఎల్లప్పుడూ కూడా దేవుని యందు విశ్వాసం ఉంచాలి, దేవుని మీద లక్ష్యం ఉంచాలి. ఏదన్నా మనల్ని ఎవరైనా మనల్ని పొగుడుతున్నా అది దేవునికి ఆపాదించాలి. దేవుని వలన బ్రదర్ ఇది జరిగింది, దేవుని వలన సిస్టర్ ఇది జరిగింది, మనది ఏముంది అనే విధంగా మనము దేవుణ్ణి తీసుకురావాలి అక్కడ. సో ఆ విధంగా మనం ఒకరినొకరు గనులుగా ఎంచుకోవచ్చు.
ఒకరినొకరు మనము మనం ఉన్న లక్షణాలు పొగిడినప్పటికీ ఆ ఇవన్నీ కూడా దేవుని వల్లనే వచ్చింది నాకు, దేవుని వల్లనే నాకు ఇది జరిగింది అని చెప్పినప్పుడు ఆ మహిమ దేవునికి పోతుంది. నువ్వు మౌనంగా ఉన్నావంటే నీ మనసులో ఒకటి వస్తుంది, ఓహో నేను ఎంత ఉన్నానా అంత ఉన్నానా, ఉబ్బిపోతావు, బెలూన్ గాలి కొట్టిన బెలూన్ వలె. ఆ విధంగా ఉండకుండా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించను కాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, నమ్మకమైన తండ్రి, ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు. మా ప్రియులందరూ మీరు జ్ఞాపకం చేసుకోండి, ప్రతి అవసరత తీర్చండి. చిత్తంతో మరొకసారి కలుసుకుంటూ సహాయపడండి. మీ దయగల మేలని స్వరం దినదినం మా ప్రియులకు వినిపించండి, అనుక్షణం వినిపించండి. మంచి ఆరోగ్యం ఇవ్వండి, పనుల్లో సహాయపడండి, తోడు నుండి కాపుదల భద్రతనివ్వండి. యేసు నామములో అడిగి ప్రార్థించి.